ప్రస్తుత వేసవి కాలంలో ఫోన్ ఛార్జింగ్ వేగంగా తగ్గిపోవడం మనమందరం కూడా చూసే ఉంటాం. మరి ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అంటే, వేసవిలో సూర్యుడి ప్రతాపం మూలంగా మనుషులే కాదు, మనం నిత్యం వాడే స్మార్ట్ ఫోన్ మీద కూడా ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా మిగిలిన సీజన్లతో పోలిస్తే వేసవిలో స్మార్ట్ ఫోన్లు వేగంగా వేడెక్కుతుంటాయి. బ్రౌజింగ్ చేసినా, గేమ్స్ ఆడినా బ్యాక్ ప్యానెల్ మొత్తం హీటెక్కిపోతుంది. అంతేకాదు, వేసవిలో స్మార్ట్ ఫోన్ ఛార్జింగ్ వేగంలో తేడా కూడా గుర్తించొచ్చు. మునుపటితో పోలిస్తే ఛార్జింగ్ స్పీడ్ తగ్గడం గమనించొచ్చు. ఇంతకీ వేసవికి ఛార్జింగ్ వేగం తగ్గడానికి ఏమైనా సంబంధం ఉంటుందా? స్మార్ట్ ఫోన్లు రోజురోజుకు పవర్ఫుల్గా మారుతున్నాయి. వాటి వేగం, పనితీరులో ఎప్పటికప్పుడు చాలా మార్పులు వస్తున్నాయి. స్మార్ట్ ఫోన్ వేగం పెరిగింది, డిస్ప్లే బ్రైట్నెస్ పెరిగింది. ఒకప్పుడు సన్లైట్లోకి తీసుకెళ్తే స్మార్ట్ ఫోన్ డిస్ప్లే కనిపించేది కాదు. ఇప్పుడు డిస్ప్లే బ్రైట్నెస్ ఆ స్థాయిలో మెరుగైంది. ఇవన్నీ స్మార్ట్ ఫోన్ హీట్ను పెంచేవే. దీనికి తోడు బీజీఎంఐ వంటి హై ఎండ్ గేమ్స్ ఆడడం వల్ల కూడా ఫోన్ హీట్ పెరుగుతుంది. సాధారణ రోజుల కంటే వేసవిలో వేడి కారణంగా స్మార్ట్ ఫోన్లు మరింత వేగంగా హీట్ ఎక్కుతాయి. ఛార్జింగ్ స్పీడ్ డౌన్ అవుతుంది. స్మార్ట్ ఫోన్ పెర్ఫార్మెన్స్తో పాటు బ్యాటరీ ఛార్జింగ్ స్పీడ్ చాలా వరకు పెరిగింది. నిమిషాల్లో బ్యాటరీని ఫుల్ ఛార్జింగ్ చేసే టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. అయితే వేడిమి కారణంగా ఫోన్ డ్యామేజ్ కాకుండా ఉండేందుకు వీటిలో డిఫెన్స్ మెకానిజం కూడా ఉంటుంది. అంటే ఫోన్ వేడిగా ఉన్నప్పుడు ఇందులోని సెన్సార్లు గుర్తిస్తాయి. అవి ఫోన్ ఛార్జింగ్ వేగాన్ని తగ్గిస్తాయి. ఒక్కోసారి మళ్ళీ స్మార్ట్ ఫోన్ ఉష్ణోగ్రత సాధారణ స్థితికి చేరుకునేంత వరకు పూర్తిగా ఛార్జింగ్ కూడా ఆపేస్తాయి. ఇలాంటి సందర్భంలో ఫోన్ వేడెక్కితే చల్లబరచడానికి వెనక ఉన్న కేసు తొలగించడం మంచిది. ఒకవేళ వైర్లెస్ ఛార్జింగ్ వాడుతున్నట్లయితే వైర్ ఛార్జింగ్ ఆప్షన్ ఎంచుకోవడం బెటర్. ముఖ్యంగా ఛార్జింగ్లో ఉన్నప్పుడు గేమ్స్కు దూరంగా ఉండాలంటున్నారు నిపుణులు. అలాగే సెల్ ఫోన్కు ఛార్జింగ్ పెట్టినప్పుడు దాన్ని ఆపరేట్ చేయడం కూడా మంచిది కాదు.